చిత్తూరు జిల్లా కుప్పంలో రోడ్డు విస్తరణ పనులకు ప్రభుత్వ విప్ కంచర్ల శ్రీకాంత్ భూమి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, మున్సిపల్ అధ్యక్షులు రాజ్ కుమార్ మాట్లాడుతూ కుప్పం అభివృద్ధిలో భాగంగా రోడ్డు విస్తరణ పనులను ప్రారంభించామని అన్నారు. కృష్ణగిరి సర్కిల్ నుండి కడా కార్యాలయం వరకు, అక్కడి నుండి టీడీపీ కార్యాలయం ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వరకు విస్తరణ పనులు చేపడుతున్నామని తెలియజేశారు. విస్తరణలో భవనాలు కోల్పోయే వారికి న్యాయం చేస్తామని, ప్రజలు అభివృద్ధికి సహకరించాలని పేర్కొన్నారు. Municipal commissioner Srinivasarao, municipal chairman Selvaraj, ప్రజాప్రతినిధులు, టీడీపీ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కరెక్ట్ అడ్డం రాని.
ఏం చేస్తారు మళ్ళీ?
ఓ అలా పోలా, పగల పోలా. వైర్ వైర్ ఉంది చూసి, వైర్ ఉంది.
ఈరోజు reach two, reach three, reach four, reach ఫోర్లో మన కడా ఆఫీస్ నుంచి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ వరకు కూడా రోడ్డు చేయాలని, ఎందుకంటే అక్కడ బ్రిడ్జి ఓవర్ బ్రిడ్జ్ ఉన్నందువల్ల ఎక్కువ యాక్సిడెంట్ అయ్యి చనిపోతున్నారని కుప్పం టౌన్కి రావడానికి వన్ వే బైపాస్ రోడ్ నుంచి రావడానికి వన్ వే చేస్తే బాగుంటుంది, యాక్సిడెంట్ తగ్గుతున్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి సూచన సలహా మేరకు ఇమీడియట్గా రీచ్ ఫోర్ని మన కృష్ణగిరి సర్కిల్ నుంచి కడా ఆఫీస్ వరకు కూడా రోడ్ని దీన్ని ఇమీడియట్గా ఎమ్మెల్యే చేయాలని చెప్పి తీర్మానం చేసుకోవడం జరిగింది. దీంతో ఎవరిది కూడా ప్రైవేట్ ల్యాండ్ లేదు, అంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్కి సంబంధించిన పాలసీ ఉందా కాబట్టి ఇమీడియట్గా దీన్ని రీచ్ ఫోర్ని మేము ఇమీడియట్గా డెవలప్మెంట్ చేసి జనవరి ఫస్ట్ కల్లా ఈ రోడ్ని ప్రారంభిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధిలో భాగంగా రోడ్ల విస్తరణ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, reach one, reach two, reach three. ఈరోజు ఇక్కడ రీచ్ ఫోర్ మన కృష్ణగిరి సర్కిల్, కడ ఆఫీస్ నుంచి కృష్ణగిరి సర్కిల్, అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఉన్నటువంటి ఫ్లైఓవర్ వరకు కూడా రోడ్డుని ఎక్స్పాండ్ చేసి డివైడర్లు పెట్టేసి మంచి సెంట్రల్ లైటింగ్ ఇచ్చేసి అద్భుతంగా తయారు చేసే కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టాం. ప్రజలందరూ కూడా దీనికి సహకరించి మనం ఒక మంచి మోడల్ మున్సిపాలిటీగా కుప్పాన్ని మార్చుకునే దాంట్లో అందరూ సహకరించాలని తెలియజేస్తా ఉన్నాం. ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా అందరికీ న్యాయం జరిగే విధంగా ఈ రోడ్ల విస్తరణలో ప్రతి ఒక్క జాగ్రత్తలు కూడా తీసుకోమని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం జరిగింది. దానికి తగ్గట్టే ఇక్కడ ఉన్నటువంటి అందరితోటి డిపార్ట్మెంట్ వాళ్ళు ప్లస్ అక్కడ వ్యాపారస్తులు అందరినీ ఒక టీం లాగా కోఆర్డినేట్ చేసుకొని సమస్యలు లేకుండా ఈ విస్తరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతోంది. కాబట్టి అందరూ కూడా సహకరించి మన కుప్పాన్ని మోడల్ మున్సిపాలిటీ కింద తయారు చేసుకునే దానికి భాగస్వాములు కావాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
Like, share and subscribe. Thanks for watching Garuda News channel.